బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన dharma పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, భాద్రపద మాస శుక్లపక్ష పంచమిని ఆ, ఋషి పంచమిగా జరుపుకునేటటువంటి విధానం మనందరికీ తెలిసిందే. ఆ ఋషి పంచమి రోజైనా మన సప్త ఋషుల్ని ఒక్కసారి స్మరణ చేసుకోవటం అనేది అట్లీస్ట్ మన మినిమం బాధ్యత.
ఆ!
అయితే ఆ గోత్రికులు ఎవరైతే ఉన్నారో నిజంగా అందుకే కదా గోత్రనామాలతో పూజ చేసుకోవటం అనేది వచ్చింది, పెట్టారు.
ఆ! హ్మ్.
రోజు ప్రతినిత్యం గోత్రనామాలతో మనం పూజ చేసుకుంటాం.
అవును.
సో సో గోత్రం చక్కగా, అందుకే తెలియాలి గోత్రం, ఋషి రుణం తీరాలి అంటే ఆయన స్మరణ, అట్లీస్ట్ స్మరణ అయినా చేయాలి కదా.
అవును.
ఆ సో సప్త ఋషులు అత్రి, ఆ భరద్వాజ, గౌతమ, విశ్వామిత్ర, జమదగ్ని, ఆ కాశ్యప, వశిష్ఠ, వీళ్ళందరూ కూడా సప్త ఋషులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వీరిని స్మరణ చేసుకుంటూ అలాగే ఆ ఋషి పంచమిని ఇలా ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమిటి, ఎలా జరుపుకోవాలి ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
హ్మ్. తప్పకుండా చెప్తాను పద్మిని. మన మాది భారద్వాజ గోత్రం. అంటే భారద్వాజ మహర్షి ఆహ్, గోవులని పరిరక్షించారు అన్నమాట మా పూర్వీకులు. అయితే ఆ భారద్వాజ ఆహ్, గోత్రం వాళ్ళకు కూడా మళ్ళీ ఇంకొక ముగ్గురు ఋషులు ఉంటారన్నమాట.
అవును,
అలాగే శ్రీవత్స గోత్రానికైతే ఐదుగురు ఋషులు ఉంటారు. అలా మనం గోత్రము అనేది అక్కడి నుంచి వచ్చింది. అయితే ప్రతి నిత్యము కూడా ఎవరైతే గోవులని రక్షించారో వాళ్ళని తప్పకుండా మనం వాళ్ళని మనము గుర్తెరగాలి. అలాగే వాళ్ళని పూజించుకోవాలి అని చెప్పి మన ప్ర గోత్రనామాలు అనేది ఆహ్, అది చేసుకోవాలి.
మీ గోత్రం కాబట్టి మీరు అది చేసుకోవాలి. రైట్.
అంతేగాని చాలామంది అదేమన్నా ఆధార్ కార్డా? అది చెప్తే మీ గోత్రం చెప్తే గాని పూజ చేయరా అని చెప్పి మాట్లాడతారు. అది చాలా పొరపాటు. ఎందుకు అనంటే మనం అలా అన్నా వాళ్ళని సేవించుకునే భాగ్యం మనం కలిగింది అని చెప్పి.
ఇంకా అలా మాట్లాడే వాళ్ళు మూర్ఖులక్క కదా.
ఆ! అది. <chuckles> ఆ!
నేర్చుకోవటం అటుపోయి మనల్ని కూడా చెడగొట్టడం ఏమిటి?
అవును. అందరూ కూడా మన గోత్రము అనేది చాలా మన అదృష్టంగా మనం భావించాలన్నమాట.
యా యా
కాబట్టి అలా అలా ఈ సప్త ఋషుల్ని మనం గనక పూజించుకుంటే ఎలాంటి పాపాలైనా కూడా, మనం తెలియక చేసిన పాపమైనా, తెలిసి చేసిన పాపమైనా కూడా ఆహ్, తొలగిపోతుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే మరి పాపం చేసేసి తెలిసి చేసిన పాపం కూడా పోతుంది కదా అని చెప్పి పాపం చేసేసి పోతుందయ్యా అంటే అలా కాదు. విధి లేని పరిస్థితి, ఇది పాపం అని తెలుసు, కానీ విధి లేని పరిస్థితుల్లో చేయాల్సి వస్తుంది ఆ పరిస్థితుల ప్రభావం వల్ల అన్నప్పుడు మాత్రమే అలాంటి పాపం మాత్రమే తొలగిపోతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ దీని గురించి పెద్ద చర్చ జరిగింది. ఋషి పంచమి గురించి చెప్తున్నారు, పాపాలు పోతున్నాయి అంటున్నారు. మరి మైలలు ముట్లు కలిపేసేసుకొని ఋషి పంచమి నాడు పూజ చేస్తే అయిపోతుందా? అలా చేయకూడదు, అలా కాదు, ఇలా కాదు అని చెప్పి చర్చ జరిగింది దీనిపైన.
చర్చే జరిగిందా?
కాబట్టి మనం నేను చెప్పేది ఏంటి అనంటే, ఇప్పుడు ఆహ్, కలిసి కుటుంబం ఉంటుంది. వాళ్ళు పాపం చిన్న ఇల్లుంటుంది. ఉండలేరు, పక్కకు కూర్చోలేరు.
ఎలా చేసుకుంటారు? అవును
అలాంటప్పుడు వాళ్ళు కొన్ని పాటిస్తారు. అంటే దేవుణ్ణి ముట్టుకోకుండా, అంటుకోకుండా, సామాను ముట్టుకోకుండా ఇలాంటివన్నీ చూసుకుంటూ ఉంటారు.
యా
అయినా ఎక్కడో అక్కడ తెలియకుండా ఏదన్నా జరిగితే కనుక గాలి కూడా తగలకూడదు అనేది ఉంది.
తగలకూడదు.
అది అదైతే చేయలేం కదా! అలాంటి పాపాలు తప్పకుండా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఎవ్వరమైనా కూడా ఆ మూడు రోజులు పక్కకు కూర్చోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకో ఇంకోటి తెలిసి చేసే తప్పేంటి అంటే చాలామంది నాలుగో రోజు నాడు తరిగిన కూరలు తినడం.
తినకూ తినకూడదాక్క?
తినకూడదు. తరిగిన కూరలు నాలుగో రోజు నాడు తినకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉట్టిపప్పు తినడము, లేకపోతే గనక ఇట్లా ఆహ్, టమాటాలు కొంచెం చిదిమేసుకొని తినడము అట్లాంటివి చేయాలన్నమాట.
చిదిమేసుకుని.
ఇవి కొంచెం మనం పాటించాలి. చేయగలిగినవి చేస్తూ ఉంటే కొంచెమైనా పాపకర్మ అనేది తొలగిపోతూ ఉంటుంది. ఇక్కడ ఋషి పంచమి నాడు ఏం చెప్తారు అనంటే, మునీశ్వరుడు అయ్యుండి కూడా ఒక ఆయన కూతుర్ని, కొడుకుని చక్కగా ఆహ్, పెంచుతాడనమాట. పెంచితే ఆ చక్కటి ఆహ్, వరుణ్ణికిచ్చి వివాహం జరిపిస్తే ఆ అమ్మాయికి పాపం వైధవ్యం వస్తుంది. మళ్ళీ తండ్రి ఇంటికే వచ్చేస్తుందనమాట. వచ్చినప్పుడు ఆ అమ్మాయికి స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది. ప్రాబ్లమ్ అవుతుంది. ఆహ్, అప్పుడు ఏంటసలు ఇది ఎందుకు జరిగింది అని చెప్పి ఆయన మనోనేత్రంతో చూస్తే, ఈ అమ్మాయి క్రితం జన్మలో ఇలా ఏవి ఫాలో అవ్వకుండా ముట్లు కలిపేసింది కాబట్టి ఈ అమ్మాయికి అలాంటి పాపం సంక్రమించింది అని చెప్తారనమాట. అలా ఆహ్, ఆహ్, అలాగే పాటించడం అని కాదు. ఇంకా హ్మ్, వంటింట్లో సామాను ముట్టుకోవడము, ఆహ్, ఇట్లాంటివన్నీ ముట్టుకోకుండా ఆ!
నూనెలు అవి ముట్టేసుకోవటం అవన్నీ కూడా చేయకూడదు ఆబ్వియస్గా.
ముట్టుకోవడము, చేయడం చేయకూడదు. అదే చేసింది కాబట్టి ఇలా వచ్చిందని చెప్తే ఆయన మళ్ళీ అలా కాదు అని చెప్పి ఆ అమ్మాయి చేత పూజ అది చేపిస్తారనమాట. ఆ పాపం తొలగించడానికి చేస్తారు. అయితే మరి అలా ముట్టేసుకున్న వాళ్ళందరికీ పాపాలొచ్చేస్తాయా? మరి మీరొచ్చి వండుతారా అని అడుగుతారు. వాళ్ళు అడిగిన క్వెషన్ కూడా చాలా యాప్ట్.
నిజమే.
ఎవరు ఎవరింటికొచ్చి వండరు. కానీ నేను చెప్పేది ఏంటి అనంటే, ఎలాగో అలాగా. ఎలా చేస్తే మనం ఈ ప్రాబ్లమ్ నుంచి ఆహ్, ఇదేం రాకెట్ సైన్స్ కాదు కదా! ఈ జన్మంతా నేర్చుకుంటే గాని మనకి అవ్వదు అనడానికి కాదు.
అవ్వదు ఇది,
ఎలా చేస్తే మనం దీని నుంచి బయటపడగలుగుతాము?
బయటపడదు.
ఆహ్, ఇంకోటి సైన్స్ పరంగా ఆలోచిస్తే కనుక ఆడదానికి చాలా ఆహ్, అంటే హ్మ్, పక్కకు కూర్చోవడం వల్ల ఆహ్, బోలెడంత ఉపయోగం ఉంటుంది.
బోల్డ్ అంత ఉపయోగాలు, బోల్డ్ అంత రెస్ట్ దొరుకుతుంది కదా.
కదలకుండా రెస్ట్ ఉంటుంది.
యా
మానసికంగా కూడా కాసేపు హాయిగా పడుకుందాం అన్న ఫీలింగ్ ఉంటుంది.
డెఫినెట్లీ.
అలాగే నీకు ఎ ఎటువంటి టెన్షన్స్ ఆమె దగ్గరికెళ్ళకుండా నువ్వు పడుకో అని చెప్పాం.
ఉంటుంది. సో, డెఫినెట్‌గా ఈ యూట్రస్ ప్రాబ్లమ్స్, పీసీఓడీ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ ఏవి లేకుండా ఉంటాయి.
రావు.
అలాగే ఆడపిల్లలకి ఎవరికన్నా కనుక పీసీఓడీ ప్రాబ్లమ్ ఇప్పుడు ఉంది, నాకు చాలా ప్రాబ్లమ్‌గా ఉంది అని అనుకుంటే గనక ఈ టూ ఇయర్స్ నుంచి నేను చాలా మందిని చూస్తున్నాను పద్మిని. అలా ఉంటే గనక పిల్లలతో తప్పకుండా ఋషీశ్వరులకి పూజ చేయించండి. ఎలా పూజ చేయాలి అని అంటే కనుక చక్కగా సప్త ఋషుల పేర్లన్నీ ముందు చెప్పండి. వీళ్ళు ఋషులు అని చెప్పి మళ్ళీ చెప్పమ్మా అని చెప్పి అడగండి. వాళ్ళని అందరినీ తలుచుకొని చక్కగా దీపం పెట్టి ఈ ప్రాబ్లం నుంచి మేము బయటపడేటట్టుగా చూడమని చెప్పి దండం పెట్టుకోమని చెప్పండి. ఏదైనా నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం పంచపూజలన్నా నేర్పించండి పిల్లలకి. అంటే అసలు పూజ ఎలా చేసుకోవాలి అనేది ఋషి పంచమి నాడు నుంచి మొదలు పెట్టచ్చు. ఎందుకంటే ముందు రోజు గణపతికి చక్కగా పూజ చేసుకుంటాం కదా, ఆ నెక్స్ట్ డే ఎందుకు వచ్చింది చెప్పు? ఋషి పంచమి ఎందుకు నెక్స్ట్ డేనే వచ్చింది? గణపతికి చేసుకున్న తర్వాత విఘ్నం ఉండకూడదు మళ్ళీ రెండో రోజు పూజకి.
అందుకే మళ్ళీ
అర్థమైందా? మళ్ళీ అంటే ఆ రోజు మనం పూజ చేసుకొని మనకి సుఖ సమృద్ధి ఉండాలి, సుఖ సంతోషాలు ఉండాలి అని మనం పూజ చేసుకున్నప్పుడు వెంటనే నెక్స్ట్ డే మర్చిపోకూడదు. మళ్ళీ మళ్ళీ పండగ వచ్చినప్పుడు కదా దీపం పెట్టడం అనేది కాకుండా ఋషి పంచమి కూడా ప్రకృతి మనకి వరంగా భావి ఇచ్చింది అని మనం భావించాలి.
రైట్. అలే
చక్కగా చేసుకోమని చెప్తే ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు, పీసీఓడి నుంచి.
అండ్ పిల్లలకు కూడా ఖచ్చితంగా మీ గోత్రం ఏంటో తెలియజేయించాలి కదా.
తప్పకుండా.
మన గోత్రం ఇదమ్మా, మనం ఇది
ఇప్పుడు మీ గోత్రం ఏంటి అని అంటే తెలియదు అనడం చాలా ఫ్యాషన్ అన్నమాట. మా అప్పుడు మాకు తెలుగు వస్తే మమ్మల్ని వింతగా చూసేవాళ్ళు. మీకు తెలుగు వచ్చా, స్పెషల్ ఇంగ్లీష్ తీసుకోవాలా అని అడిగేవారు మమ్మల్ని. మేము తీసుకోలే, మాకు తెలుగే తీసుకున్నాం అని చెప్పి చెప్పేది మా అమ్మ. అట్లా తెలుగు వచ్చినందువల్ల ఏమవుతుందో తెలుసా, మాతృభాష ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో, ఎప్పుడైతే మనం వింటామో ఆ అర్థం అనేది మన నర నరాల్లోనూ ఉంటుంది కదా, చాలా తొందరగా అర్థమవుతుంది. నేను చూడు ఏదైనా సెర్చ్ చేస్తే కూడా ఇన్ తెలుగు అని కొడతాను, ఎందుకంటే తెలుగులో చదివితే మానసికంగా చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఎక్కువ అబ్జార్బ్ చేసుకుంటుంది. అవును అవును.
ఎవరో మనకు కూర్చొని చెప్తున్నట్టుగా ఉంటుంది. నాకైతే పక్కన కూర్చొని ఎవరో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా ఉంటుంది.
ఇంకో భాష రాక కాదు. రైట్, <laughs> బ్యూటిఫుల్ అక్క, చాలా బాగా చెప్పారు. అయితే స్విచ్ వర్డ్స్ రూపంలో కూడా ఏమైనా ఉన్నాయక్క ఈ ఇబ్బందుల నుంచి బయటపడడానికి, ఈ సిన్ నుంచి అంటే ఈ పాపం నుంచి, అంటే కలుపుకోవడం ఎట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఏ పర్సెప్షన్ లో చూసినా అది పాపమే కాబట్టి ఆ పాపం కిందే మన శాస్త్రం చెప్తుంది, మీరు నేను అనేసుకోవటం కాదు కాబట్టి మరి దీని నుంచి బయటపడడానికి ఏదైనా స్విచ్ వర్డ్ ఉందా?
చెప్తాను. చాలా చిన్న స్విచ్ వర్డ్ చెప్పచ్చు ఇందులో మనం. Dew drop.
Dew drop,
drop అంటే చాలా సన్న వర్షం పడుతుంది అనుకో,
డ్రిజిల్,
డ్రిజిల్ అంటారు దాన్ని. చాలా సన్నగా పడుతుంది, తుప్పరు అంటాం మనం. మనం అనుకుంటాం మనం తడవము దాంట్లో అని చెప్పి, కానీ తడుస్తాం కంపల్సరీ.
తడుస్తాం.
అలా కనిపిస్తుంది కానీ సన్నగా పడుతుంది, చాలా ఎక్కువగానే పడుతుంది అన్నట్టుగా ఉంటుంది. ఆ డ్యూ డ్రాప్ అంటే ఏంటంటే ఇట్లా మంచులాగా చల్లదనంగా ఉన్నప్పుడు ఎలా అయినా మనకు తెలియకుండా మనం ఎలా అయితే తడిసిపోతామో అలానే తెలియకుండా చేసిన పాపాలు ఏమైనా కూడా కడిగేస్తుంది ఈ డ్యూ డ్రాప్ అని చెప్పుకోవచ్చు అనమాట.
D U E D R O P dew drop.
P అవును, డ్యూ డ్రాప్ చాలా బాగా పనిచేస్తుంది.
Okay అక్క.
అయితే మరి తెలిసే కదా కలుపుకుంటున్నాము, మరి మాకు తెలుసు, తెలియక కాదు కదా అని అంటే ఇలాంటి పరిస్థితుల్లో తెలిసి కూడా తప్పు చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని క్షమించమని చెప్పి, ఇలాంటి పాపం చేయకుండా పరిస్థితులు కల్పించమని చెప్పి మనం దండం పెట్టుకోవాలన్నమాట.
తెలియక కాదు కదా.
తప్పకుండా మనకు ఆ దారి దొరుకుతుంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఋషి పంచమిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని మీరు అన్నట్టుగానే ఆ సప్త ఋషుల్ని చక్కగా స్మరణ చేసుకుంటూ ఈ ఋతుక్రమాలకు సంబంధించినటువంటి దోషాలైనా కూడా తొలగిపోవాలి. అలాగే జల్లెడతో కూడా పెట్టి నీళ్లు స్నానం చేస్తారు కదా, దీనికేనా?
జల్లెడతో నాకు తెలియదు.
తెలీదా? ఓకే, ఆ పాపాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు.
ఈ సం- <laughs>
అయ్యయ్యో, ఆల్వేస్ thank you. నమస్తే.